హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. డబ్బు ఉంది అన్న అహంకారంతో తన భర్తని కాలు కింద చెప్పులా చూసింది. తర్వాత ఏం జరిగింది? ఆ భర్త ఆ భార్యకి బుద్ధి చెప్పాడా లేదా? ఈ విషయం తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. అలానే ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి కొత్తగా వస్తే please subscribe my channel friends. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వినయ్ ఒక రెస్టారెంట్లో వెటర్గా పనిచేస్తూ ఉంటాడు. తనది చాలా సింపుల్ లైఫ్. తను తన అవసరాల కోసం ఆ రెస్టారెంట్లో వెటర్గా పనిచేస్తూ ఉంటాడు. అయితే ప్రతిరోజు ఒక అమ్మాయి ఒక అంబాసిడర్ కార్లో ఆ రెస్టారెంట్కి వచ్చి ఏదో ఒకటి ఆర్డర్ చేసి తింటూ ఉండేది. తను ప్రతిరోజు వినయ్ని గమనిస్తూ ఉండేది. ఒకరోజు వినయ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. అంతే, వినయ్ షాక్ అయిపోతాడు. నేను ఈ రెస్టారెంట్లో వెటర్గా పనిచేస్తున్నాను మేడం, మీరేంటి నన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటున్నారు అని అంటాడు. దాంతో ఆ అమ్మాయి, లేదు మీరు నాకు చాలా నచ్చారు, అందుకనే అంటున్నా, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా చెప్పండి అని. తన యొక్క స్ట్రైట్నెస్ అండ్ తన యొక్క నిజాయితీ చూసి వినయ్ కూడా ఆ అమ్మాయి మీద ప్రేమ పుడుతుంది. ఆ అమ్మాయి పేరు దివ్య. వాళ్ళిద్దరి పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దివ్యకి చాలా అంటే చాలా పెద్ద ఇల్లు ఉంది. అలానే పెళ్ళి అయ్యాక వాళ్ళ నాన్న కూడా తనకి ఇంకో ఇల్లు బహుమతిగా ఇచ్చాడు. తన కొత్త ఇంట్లోనే తన భర్తతో కలిసి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంటి నిండా పని వాళ్ళే. దివ్య మంచం మీద కూర్చుని మరి ఆ పని వాళ్లకు ఆర్డర్లు వేస్తూ ఉండేది. ప్రతి చిన్న పనికి వంటగదిలో ఎక్కడో ఉన్న మేడ్ని పిలిచి తను చేయించుకునేది. గచ్చి మీద కచ్చిఫ్ పడినా సరే మేడ్ని పిలిచి నా కచ్చిఫ్ కింద పడిపోయింది తీయు అన్నట్టుగా అహంకారంగా వ్యవహరించేది. కానీ తన అహంకారం ఆ పని వాళ్ళ వరకే. తనకి వినయ్ అంటే చాలా ఇష్టం. వినయ్ని చాలా బాగా చూసుకునేది. వినయ్ అవసరాలను ఏమీ తీర్చకపోయినా వినయ్ మాత్రం దివ్య ప్రపంచంగా బతుకుతూ ఉంటాడు. వినయ్ దివ్య కోసం పాటలు పాడుతూ ఉండేవాడు. తన కోసం స్పెషల్ డేని డిజైన్ చేస్తూ ఉండేవాడు. అలానే తన కోసం చాలా అంటే చాలా మంచి ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే దివ్య సంతోషంగా ఉంటుంది అని. దివ్య ఒకరోజు వినయ్తో ఇలా అంటుంది, మా దగ్గర చాలా డబ్బు పడి ఉంది, నువ్వు ఎందుకు పని చేయడం, నువ్వు ఇరవై నాలుగు గంటలు నా కళ్ళ ముందే ఉండొచ్చు కదా అని అంటుంది. దాంతో వినయ్ ఏం చేయలేక, సరే నువ్వు నేనుంటే సంతోషంగా ఉంటే అలానే చేస్తాను అని పని మొత్తం మానేసి ఇరవై నాలుగు గంటలు వినయ్ దివ్యతోనే ఉండేవాడు. ఒకరోజు పండగ కారణంగా ఇంట్లో ఉన్న పని వాళ్ళు అందరూ లీవ్ తీసుకుంటారు. ఇంట్లో పని వాళ్ళు ఎవరూ ఉండరు. అయితే దివ్య లేచి కాఫీ కాఫీ అని అరుస్తూ ఉంటుంది. ఇంట్లో పని వాళ్ళు ఎవరూ లేకపోవడంతో వినయ్ కాఫీ తీసుకువచ్చి ఇస్తాడు. అప్పుడు దివ్య తన హెయిర్ డ్రై చేసుకుంటూ వినయ్తో ఇలా అంటుంది, సరే ఇంట్లో చాలా పని ఉంది, మొత్తం పని చేసాయి సరేనా, ఆ అంట్లు ఇల్లు కూడా తుడిచేయి, కొంచెం ఇంటిని క్లీన్గా ఉంచు, పని వాళ్ళు ఎవరు రారంట ఈరోజు అని అంటుంది. దాంతో వినయ్, ఏంటి కామెడీ చేస్తున్నావా అని అంటాడు. దాంతో దివ్య, ఏంటి కామెడీ ఏం కాదు, ఉత్తునే కూర్చుని ఏం చేస్తున్నా, ఒళ్ళు పెంచుతున్నావు, అంతకుమించి ఏం చేయట్లేదు, మా నాన్నగారు సంపాదించిన డబ్బుతో
జల్సా చేస్తున్నావు కదా, ఈ ఒక్కరోజు పని చేస్తే ఏం కాదు అని అంటుంది. అంతే, వినయ్కి చాలా అంటే చాలా కోపం వస్తుంది. సరే నేను ఈ పని మొత్తం తర్వాత చేస్తాను, నువ్వు నాతో రా అని అంటాడు. దివ్య ఎక్కడికి అని అడుగుతుంది. వినయ్ నువ్వు ఏమీ మాట్లాడకుండా నాతో రా సరేనా అని దివ్యాని పట్టుకొని కారులో కూర్చోబెడతాడు. వాళ్ళు చాలా దూరం ప్రయాణం చేస్తారు. దగ్గర దగ్గర రెండు గంటల ప్రయాణం చేసిన తర్వాత ఒక పెద్ద బంగ్లా కనిపిస్తుంది. మార్గం మధ్యలో దివ్య వినయ్ మీద చాలా కోప్పడుతూ ఉంటుంది. నీకేం పని లేదా, ఇంట్లో సరదాగా పడుకుని ఉంటే నన్ను తీసుకొచ్చి రోడ్డంబట తింపుతున్నావు, ఈ ఎండలో నా స్కిన్ ఏమైపోతుంది అని కోప్పడుతూ ఉంటుంది. వినయ్ తన మాటలు ఏమాత్రం పట్టించుకోడు. ఒక పెద్ద కోట దగ్గరకు వచ్చి ఆ బండి ఆగుతుంది. దివ్య చూసిన వెంటనే ఏంటి ఇదేమైనా రెస్టారెంటా, ఏదో హోటల్లా ఉందే అని అంటుంది. దాంతో వినయ్ ఏం మాట్లాడకుండా పద లోపలికి వెళ్దాం అని అంటాడు. వినయ్ కారు వచ్చిన వెంటనే ఆ కోట యొక్క గేట్స్ తెరుచుకుంటాయి. దివ్య షాక్ అవుతుంది. ఏంటి నువ్వెవరివో కూడా తెలియకుండా ఆ గేట్లు ఎలా తీసేశారు అని అంటుంది. కానీ మొత్తానికి తను నోరు మూసుకునే సంఘటన ఒకటి ఎదురవుతుంది. వినయ్ బయటికి వచ్చిన వెంటనే అక్కడ ఉన్న చాలామంది వినయ్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళంతా ఎవరు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అందులోంచి ఒక ఏజ్డ్ ఉమెన్ వచ్చి, నాన్న ఇన్ని రోజులైందిరా నిన్ను చూసి, ఈ అమ్మని మర్చిపోయావా, నువ్వు ఇంకా రావేమో అని అనుకున్నాను, నేను నీకోసం ఎదురు చూసి చూసి అలసిపోయాను అంటూ ఏడుస్తుంది. అంతే, దివ్య షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళంతా ఎవరు, వినయ్ పేరెంట్సా, వినయ్ నాకెవరూ లేరు, అనాథని అని చెప్పాడు కదా అని అనుకుంటుంది. వాళ్ళందరూ వినయ్ని ఎంతగా అంటే అంతగా ప్రేమిస్తారు. వినయ్ అప్పుడు దివ్యని పరిచయం చేస్తూ తను నా భార్య అమ్మ అని అంటాడు. దాంతో ఆమె చాలా సంతోషపడుతుంది, మొత్తానికి పెళ్లి చేసుకుని వచ్చావా అని. అక్కడ వాళ్ళందరూ వినయ్ని చూసి చాలా సంతోషపడతారు. అలానే దివ్య వినయ్ వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ముందు దివ్య నేను వాళ్ళ కాళ్ళ మీద పడను అని కోపంగా అంటుంది. కానీ వినయ్ కళ్ళతో భయపెట్టిన వెంటనే తను తన అత్తగారి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. వినయ్ దివ్యను తీసుకుని ఆ ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటాడు. చాలా పెద్ద ఇల్లు, అందులో పెద్ద పెద్ద బెడ్రూమ్స్, అలానే హాల్ అయితే ఒక క్రికెట్ స్టేడియం లానే ఉంది. అలానే గార్డెన్, మ్యూజిక్ హాల్, జిమ్ అంటూ చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఆ మహల్లో ఉన్నాయి. నిజంగా దివ్య తన మనసులో ఇలా అనుకుంటుంది, నిజంగా వినయ్ చాలా అంటే చాలా రిచ్లా ఉన్నాడు, నాకు ఎందుకు ఇతను ఏమీ చెప్పలేదు అని తన మనసులో చాలా అంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి. దివ్య దగ్గర ఉన్న కార్లు లాంటివి వినయ్ దగ్గర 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 ఒక ఆరు ఏడు కార్లు ఉన్నాయి. ఆ కలెక్షన్ చూసిన దివ్య షాక్ అయిపోతుంది. వినయ్కున్న ఆస్తిలో సగం కన్నా తక్కువే నా ఆస్తి అని తను మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే సాయంత్రం అయింది. సాయంత్రం నుండి చీకటి జారుకుంటూ ఉంది. వాళ్ళిద్దరూ పైన బాల్కనీలో కూర్చుని ఉయ్యాల్లో ఊగుతూ ఉంటారు.
అప్పుడు వినయ్ దివ్యని చూస్తాడు. దివ్యతో ఇలా అంటాడు, నీ మనసులో చాలా క్వశ్చన్స్ ఉన్నాయని నాకు తెలుసు, నేను వాటన్నిటికీ ఆన్సర్ చేస్తాను అని అంటాడు. అప్పుడు దివ్య అంటుంది, నువ్వు ఇంత రిచ్ కదా, మరి ఎందుకు ఆ రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేస్తున్నావు? నీకు ఇంతమంది ఉండి నువ్వు అనాథవి అని ఎందుకు చెప్పుకుని తిరుగుతున్నావు అని. అప్పుడు వినయ్ ఇలా అంటాడు, నాకు ఇద్దరు అన్నలు ఉన్నారు. ఇద్దరు అన్నలకి పెళ్ళి అయ్యాక ఇద్దరు వదినలు వచ్చారు. వాళ్ళు చాలా అంటే చాలా రిచ్ వదినలు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ యొక్క నగల గురించి, బట్టల గురించి గొడవలాడుకుంటూ ఉంటారు. వాళ్లకు పిల్లలు పుట్టాక కూడా వాళ్ళు మారలేదు. ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక గొడవ అవుతూనే ఉండేది. మా ఇల్లు ఎప్పుడూ సరదాగా సందడిగా ఉండేది. ఇంట్లో అందరం కలిసి ఒకేసారి భోజనాలు చేస్తూ ఉండేవారు. కానీ అన్నలకు పెళ్ళయ్యాక వదినలు అన్నలను మార్చేశారు. అన్నలు కూడా రోజు రోజుకి చాలా అంటే చాలా హీనంగా తయారైపోయి అమ్మా నాన్నను కూడా లెక్క చేయకుండా తమ భార్యలను తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. నాకు కూడా భయం వేసింది, నేను ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానో ఏంటో అని. నా డబ్బు చూసి వచ్చే అమ్మాయిలు అయితే ఇలానే ఉంటారు. కానీ నేను ఈ డబ్బుతో గుర్తింపుని ఇవ్వకూడదు. నా గుర్తింపు నేను నా ఆత్మవిశ్వాసంతో చేసుకోవాలి అని నా ఆస్తిని, ఇంటిని అందరినీ వదిలేసి ఒక రెస్టారెంట్లో వెటర్గా పనిచేస్తున్నాను. నేను ఇంటిని వదిలి మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఇంటి వైపు రాలేదు. నన్ను నన్నుగా ఇష్టపడింది నువ్వు ఒక్కదానివే. నువ్వు నా దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటావా అని అడిగిన వెంటనే నేను ఈ అమ్మాయి కోసమే ఇలా మారానేమో, ఈ అమ్మాయే నా తలరాతలో రాసి ఉందేమో అని అనుకున్నాను. కానీ ఆ ప్రేమ ఒక అహంకారంగా మారింది. దాంతో నేను నా గుర్తింపు నీకు తెలియజేయాల్సిందే అని ఇక్కడికి తీసుకువచ్చాను. ఇదంతా నా కుటుంబం, నేను నీ దగ్గర దాచిన రహస్యం ఇదే అని అంటాడు. దాంతో దివ్య వినయ్ని హగ్ చేసుకుని నన్ను క్షమించు, నేను నీ పట్ల అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది అని బాధపడుతుంది. వినయ్ తనని హగ్ చేసుకుని ఏం కాదు, ఇది నీ మొదటి తప్పు, ఇదే చివరి తప్పు అవ్వాలి అని అంటూ మా అమ్మా నాన్నని బాగా చూసుకుంటావు కదా అని అంటాడు. దాంతో దివ్య నేను చాలా బాగా చూసుకుంటాను, నువ్వు రేపటి నుంచి ఒక కొత్త దివ్యాని చూస్తావు అని అంటుంది. ఉదయాన్నే దివ్య నిద్రలేచి వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం మొదలు పెడుతుంది. వినయ్ మనసులో ఇలా అనుకుంటాడు, తన జీవితంలో మొట్టమొదటిసారి వంటగదిని చూస్తుంది, ఏం చేస్తుందో ఏంటో మా మీద ప్రయోగాలు అని నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో వినయ్ తండ్రి అక్కడికి వస్తాడు. వినయ్ తండ్రిని చూసిన వెంటనే వినయ్ భావోద్వేగానికి గురవుతాడు. తన తండ్రిని హగ్ చేసుకుని ఇలా అంటాడు, నాన్న నేను నిన్ను వదిలి వెళ్ళలేదు, నేను నా ఆత్మవిశ్వాసంతో బ్రతకాలి అని అనుకున్నాను అని అంటాడు. ఇప్పుడు నుంచి మన కంపెనీ విషయాలు అన్నీ నేనే చూసుకుంటాను నాన్న అని దివ్యని పరిచయం చేశాడు. వాళ్ళ నాన్న వినయ్తో ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా అని అంటాడు. ఇదండి దివ్య వినయ్ల స్టోరీ. ఒకవేళ వినయ్కి ఆస్తి లేదు, అలానే వినయ్ దగ్గర ఏ కుటుంబం లేకపోతే తన పరిస్థితి ఏంటి? నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే please subscribe my channel friends.